అసలు ఐబొమ్మ చేసింది చాలా చాలా తప్పది. అసలు ఐబొమ్మ సినిమాలో పెట్టడం చాలా చాలా తప్పది. రేట్లు సినిమా రేట్లు పెంచేస్తారు. ఒక పాపకాను పేల ప్యాకెట్ ఒక తిక్క ఒక టికెట్ రెండు వేలు మూడు వేలు లక్షలు ఉంటుంది. దయచేసి సినిమా రేట్లు తగ్గాల. మరి ఐబొమ్మ చేసింది చాలా చాలా తప్పది. ఆ సినిమా ఐబొమ్మ చే ఐబొమ్మ సినిమాలో పెట్టడం చాలా పొరపాటు. అది అసలు ఆల్రెడీ కూడా ఊరికంప ఊరికంప ఎక్కిస్తున్నారు. డైరెక్టర్ డైరెక్టర్ డైరెక్టరే ఊరికి చెప్పని చెప్పాడు. డైరెక్టర్ పరువు పోయిందబ్బా. పొట్టు సినిమా సినిమా మొత్తం థియేటర్ సినిమా సినిమా చూస్తలేదు, సెలపాలు చూస్తున్నారు సినిమాలు. అసలు సినిమా లక్ష లక్షల కోట్లు కూడా సినిమాలు తీస్తున్నారు. మరి వాళ్ళు ఏమైపోతారు డైరెక్టర్లు? ఐబొమ్మ చేసింది చాలా పొరపాటు. దయచేసి ఐబొమ్మ తేకండి, సినిమాలు మంచి మంచి సినిమాలు చేయండి. ఐబొమ్మ చేసింది చాలా తప్పు తప్పు, ఇది కరెక్ట్ కాదు.
ప్రొడ్యూసర్లు పైసలు ఎక్కువ సంపాదించుకుంటున్నారు కదా టికెట్ రేటు పెంచి, దాని మీద ఏమంటారు?
అంటే ప్రొడ్యూసర్లు టికెట్లు సంపాదించుకున్నారు కదా, ఈ అంటే ఐబొమ్మ చేసింది తప్పు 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 అని ఆయన ఆయన చేసింది చాలా పొరపాటు. ఐబొమ్మ ఐబొమ్మ చేసింది చాలా తప్పది. రేట్లు సినిమా సినిమా టికెట్లు తగ్గ తగ్గాలని
మరి నీలాంటి పేదోళ్ళు టికెట్ సినిమా చూడాలంటే ఎట్లా?
కరెక్ట్. ఇప్పుడు నాలుగు నాలా నాలాటలు పేదవాళ్ళకి ఒక టికెట్ రెండు వేలు అంటే మరి ఏం చేస్తాను? ఒక టికెట్ రెండు వేలు మూడు వేలు అంటే పది రూపాయలు అంటే ఇరవై ముప్పై రూపాయలు యాభై రూపాయలు అంటే పెంచిపోయి పెంచుతారు.
మరి ఏం చేయాలి?
మరి రేట్లు మొత్తం పెంచేస్తే మరి ఎలా మరి?